హైదరాబాద్కు కృష్ణా జలాల తరలింపు కోసం చేపట్టిన సుంకిశాల పథకంలో పెను ప్రమాదం తప్పింది. పథకంలో భాగంగా సారంగాల్లోకి సాగర్ జలాలు రాకుండా ఉండేందుకు రక్షణగా నిర్మించిన రిటైనింగ్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలడంతో సుంకిశాల పంప్ హౌస్ నీట మునిగింది. నిత్యం వంద మందికి పైగా కూలీలు పనిచేసే ఆ ప్రదేశం కండ్ల ముందే క్షణాల్లో జలదిగ్బంధమైంది. ఇక్కడ మూడు షిఫ్టుల్లో వందల మంది కూలీలు పనిచేస్తుంటారు. సరిగ్గా కూలీలు షిఫ్ట్ మారే సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. ఈ నెల ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలకు ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా అధికారులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు. Nagarjuna Sagar కు లక్షల క్యూసెక్ల వరద వస్తుండడం, నీటి మట్టం కూడా భారీగా ఉన్న సమయంలో రక్షణ గోడ వెనుక గేటును ఏర్పాటు చేసి సొరంగాన్ని పూర్తి స్థాయిలో ఓపెన్ చేయడం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్లుగా భావిస్తున్నారు. హైదరాబాద్కు కృష్ణా జలాల తరలింపు కోసం చేపట్టిన సుంకిశాల పథకంలో పెను ప్రమాదం తప్పింది. పథకంలో భాగంగా సొరంగాల్లోకి సాగర్ జలాలు రాకుండా ఉండేందుకు రక్షణగా నిర్మించిన రిటైనింగ్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలడంతో సుంకిశాల పంప్ హౌస్ నీట మునిగింది. నిత్యం వంద మందికి పైగా కూలీలు పనిచేసే ఆ ప్రదేశం కండ్ల ముందే క్షణాల్లో జలదిగ్బంధమైంది. ఇక్కడ మూడు షిఫ్టుల్లో వందల మంది కూలీలు పనిచేస్తుంటారు. సరిగ్గా కూలీలు షిఫ్ట్ మారే సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. ఈ నెల ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలకు ఈ ఘటన చోటు చేసుకున్నప్పటికీ అధికారులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు. Nagarjuna Sagar కు లక్షల క్యూసెక్ల వరద వస్తుండడం, నీటి మట్టం కూడా భారీగా ఉన్న సమయంలో రక్షణ గోడ వెనుక గేటును ఏర్పాటు చేసి సొరంగాన్ని పూర్తి స్థాయిలో ఓపెన్ చేయడం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్లుగా భావిస్తున్నారు.